విజయనగరంలో వచ్చి దేవాలయం ఉంది మీరు కూడా వెడితే తప్పకుండా చూడండి అందులో హనుమ ఉంటారు మీరు ఎక్కడ చూడనటువంటి మూర్తిని తాళం వాయిస్తూ సంగీతం పాడుతూ పరమ సంతోషంతో నృత్యం చేస్తూ ఉంటారు ఆయన ఒకప్పుడు భారతదేశానికి ఎనలేని ఖ్యాతి తీసుకొచ్చి తన నేపథ్యగానంతో కొన్ని వేల పాటలు పాడి అజరామరమైన కీర్తి సంపాదించి భగవద్గీతని కృష్ణ భగవానుడే చెప్తున్నాడా అన్నట్టుగా భగవద్గీత పాడి ఇప్పటికీ కీర్తి శరీరుడి వెంకటాచలంలో ఎవరి యొక్క పాట వినపడుతూనే ఉంటారు అటువంటి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆ మహానుభావుడు నాలుగు ఇళ్ల దగ్గరికి వెళ్లి వాళ్ళు పెట్టినటువంటి అన్నం తిని వచ్చి పడుకోవడానికి చోటు లేక ఆ దేవాలయంలో పడుకునేవారు ఇప్పటికీ పెద్దలు అంటారు అక్కడ పడుకునుండగా ప్రతిరోజు రాత్రి వేళ సంకీర్తన చేస్తారు హనుమ రామచంద్రమూర్తి మీద మీరు ఇప్పటికీ వెడితే చూడొచ్చు అది నేను ప్రత్యేకంగా ఫోటో తెచ్చుకున్నాను కూడా అసలు నేను ఇప్పటి వరకు ఎక్కడ చూడవా ఒక్క విజయనగరంలోనే ఉందా మూర్తి అక్కడే ఘంటసాల గారి పెద్ద విగ్రహం